హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఇవన్నీ మీరు చూసారు కదా కుండలు అన్నీ, అది ఎక్కడో కాదు, ఇది ఒక హాస్పిటల్లో ఇవి వచ్చేసి కుండలు మన పాతకాలంలో ఎలా ఉండేది అలా ఉంటాయి. ఆ హాస్పిటల్లో వివేకానంద హాస్పిటల్, అది హాస్పిటల్ లాగా లేకుంటుంది, ఇల్లు లాగానే ఉంటుంది. ఇది ఎంట్రన్స్, హాస్పిటల్ ఎంట్రన్స్ అంటే ఎలా ఉంది మీకు? ఇల్లు లాగానే ఉంది కదా. హాస్పిటల్ అంటే వేరేలాగా ఉంటుంది. ఇక్కడ చూస్తే మాత్రం ఇల్లు లాగానే ఉంటుంది, హాస్పిటల్ లాగా అస్సలు ఉండదు ఇక్కడ. అదే డాక్టర్ ఓపీది అసలు ఇల్లు లాగానే అండి, ఇల్లే. అప్పుడు చిన్నగా ఉండేది, ఇప్పుడు అంతా మార్చేసిండ్రు. గీ బయట ఈ బాక్స్ మాత్రం నాకు కూడా అర్థం కాలేదు అక్కడ ఏంటో మరి. అలా గ్లాస్ ఫిట్టింగ్లో ఒక బాక్స్ అయితే ఉంది, నాకు అదేమీ అర్థం కాలేదు. తర్వాత మనం వచ్చేసి ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం మన పాతకాలంలో ఎలా ఉండేదో అలా ఉంటాయి ఇక్కడ అన్ని ఆర్గానిక్స్. ఇక్కడ ఆవుతో చేసిన నుగ్గులు అంటారు, పిడకలు కూడా అంటారు దీనిలను. ఇవి మనం ఇంట్లో ధూపంలాగా వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందని, ఎందుకంటే ఆవు పేడతో కాబట్టి అవి తెచ్చి నిప్పులలో వేస్తే పొగ వస్తే ఆ పొగ అనేది మనకు ఇంట్లో బ్యాక్టీరియల్ ఉంటే ఏమైనా వెళ్ళిపోతాయి అని చెప్తారు, మరి నాకైతే తెలియదు. ఈ ఆయిల్స్ కూడా అన్నీ ఆర్గానిక్సేనంట. ఇక్కడ కుండలు, తర్వాత వచ్చేసి ఇదివరకు ఈత కమ్మలు ఉంటాయి కదా, ఈత చెట్లు, దానితో సాపలు అల్లేవాళ్ళు, బుట్టలు అల్లేవాళ్ళు, తర్వాత గంపలు అన్నీ అల్లేవాళ్ళండి. ఇప్పుడు అయితే లేవు అవి, ఊర్లలో కూడా అల్లట్లేదు ఇప్పుడు వాళ్ళు కూడా. ఇక్కడ మాత్రం అన్నీ కనిపించాయి. నేను చాలా రోజులైంది ఇక్కడికి వెళ్ళాక, చూద్దాం ఒక్కసారి అనేసి మళ్ళీ వెళ్ళాను. అక్కడైతే ఆ ఈత చేపలు, చీపుర్లు, ఈత చీపుర్లు, తర్వాత ఇట్లా బుట్టలు, అప్పుడేమో గంపలు అనేది, ఇప్పుడేమో బుట్టలు అంటారు, అంతే తేడా. కాకపోతే అప్పుడు ఇప్పుడు ఈత దానిలతోనే అల్లి ఉన్నాయి ఇక్కడ అనేసి అన్ని బుట్టలు అన్నీ కూడా. ఇక్కడ బాటిల్స్, మళ్ళీ ఇట్లా వాటర్ పోసుకోవడానికి, మళ్ళీ వంటలు వండుకోవడానికి గ్లాసులు, కడాయిలు అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఇది ఒక హాస్పిటల్ లాగా అనిపించలేదు, ఏదో ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది ఆ హాస్పిటల్కి వెళ్తే. చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళంగానే, ఎందుకంటే మనకు హాస్పిటల్ అని ఎక్కడా కనిపించదు ఆడ.
ఇవన్నీ ఆర్గానిక్ సబ్బులు మొత్తం ఉన్నాయి. నేను అప్పుడు స్టార్టింగ్లో ఒక్కసారి ఎప్పుడో వెళ్ళాను. తర్వాత మళ్ళీ 5-6 సంవత్సరాలు అయిందిలేండి వెళ్ళక. మళ్ళీ ఇప్పుడు సరే మా అమ్మాయి ధూపం వేయడానికి కావాలి మట్టి పాత్ర అన్నది, అందుకే సరే అనేసి వెళ్ళాము. నేను కూడా ఒకటి తీసుకుందాం అనేసి. కానీ అక్కడ ధూపం వేయడానికి మట్టివి అయితే లేవు. తర్వాత వస్తాయి, అయిపోయినాయంటే వస్తావని చెప్పారు. కాకపోతే అన్నీ క్రీములు, సబ్బులు, అగరబత్తులు, మనకి ఇంట్లోకు ఏమేమి వస్తువులు కావాలో అన్నీ అక్కడ ఉన్నాయి. దేవుని ఐటమ్స్ కానీ మన వంట సామాన్లు కానీ అన్నీ అక్కడే ఉన్నాయి. ఇట్లా బుట్టలలోనే ఉన్నాయి అన్నీ కూడా. ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ ఎక్కడ వాడలేదు వాళ్ళు. అన్ని బుట్టలు, ఇట్లా ఈత బుట్టలు, మామూలుగా దానితో ఎదురు బొంగులతో అల్లిన బుట్టలు మాత్రమే ఉన్నాయి అక్కడ. ఇవన్నీ ఆయిల్స్, దేవుని ఆయిల్స్ ఇవి. అగరబత్తీలు, రకరకాల అగరబత్తీలు ఉన్నాయి, చాక్లెట్స్ అన్నీ మొత్తం ఉన్నాయండి. పప్పులు, ఉప్పులు. కాకపోతే రేట్లు అయితే బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఆర్గానిక్ కదా రేట్లు. పసుపు, కారము అన్నీ రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి రేట్లు కూడా ఎక్కువనే ఉంటాయి. చిన్న సైజు ప్యాకెట్లు ఉన్నాయి, పెద్ద సైజు ప్యాకెట్లు ఉన్నాయి ఇక్కడ అన్నీ. తర్వాత మేము వెళ్ళంగానే మన చెర్రీ, విరాట్ వాళ్ళు అన్నీ అక్కడే కొంటారంట. భాస్కరు వాళ్ళంది పిల్లల్ని హాలిడే ఉంది ఆ రోజు, పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాడు. బ్యాగులు కూడా జూట్ బ్యాగులు, క్లాత్తో కుట్టిన బ్యాగులు మాత్రమే ఉన్నాయి. ప్లాస్టిక్ కూడా, ప్లాస్టిక్ కవర్స్ అవి ఏం లేవు అక్కడ. బ్యాగులు కూడా వాళ్ళు అక్కడ వచ్చేసి తయారు చేయించి పెట్టారు. అదే డాక్టర్ ఓపి. మేము ఫైనల్గా ఏమీ అంత తీసుకోలేదు, అవి దానిలో కోసం అని వెళ్ళాము కదా, అందుకే అవి అయితే లేవు, తర్వాత వస్తాయని చెప్పారు. తర్వాత తీసుకుందాం అనేసి మా పాప అయితే అగరబత్తీలు తీసుకుంది, పేస్ట్ ఇంకా కుంకుమ చూద్దాం ట్రై చేద్దాం అనేసి ఇప్పుడే స్టార్టింగ్ కదా వెళ్ళాము. అన్నీ అండి తినేటివి, నువ్వుల పట్టీలు కానీ, బెల్లం పట్టీలు, పల్లి పట్టీలు, మళ్ళీ అల్లం మురబ్బా అంటారు కదా అది కూడా ఉంది అక్కడ. ఇవన్నీ తినేటివి, పిల్లలు తినేటివి అన్నీ, గవ్వలు.
నువ్వుల ముద్దలు, పల్లి ముద్దలు ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి. ఇవేమో పల్లీలవి, పాపడాలు. ప్రతి ఒక్కటి నాకైతే ఎక్కడో షాప్లోకి వెళ్ళినట్టు అనిపించింది. మార్కెట్, సూపర్ మార్కెట్ అలా అంటే అంత పెద్దగా లేదు, చిన్నగానే కదా. కాకపోతే ఆ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మనకు hosptal అంటే మెడిసిన్ అవే కనిపిస్తుంటాయి కదా, ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ అన్నీ ఇవే కనిపిస్తున్నాయి. తినే ఐటమ్స్, ఇంట్లో సామాన్లు అవే కనిపిస్తున్నాయి కాబట్టి మనం ఎక్కడో మార్కెట్లోకి వెళ్ళినట్టే అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే చాలా పాజిటివ్ ఎనర్జీగా అనిపించింది. అక్కడ చాలా పాజిటివ్గా అనిపించింది లోపలికి వెళ్ళంగానే. అగరబత్తీల స్మెల్లు అట్లా అంత బాగుంది అక్కడ. ఇదేమో రాగిపిండి, రాగులు ఉన్నాయి, రాగిపిండి ఉన్నాయి, గోధుమ పిండి ఉంది. రైస్ కూడా 2-3 రకాల రైస్ ఉన్నాయి. బ్రౌన్ రైస్ అని ఇంకేవేవో రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ 2-3 ఇవన్నీ రైస్ 2-3 రకాలు ఉన్నాయి. కానీ ఫైనల్గా చాలా బాగా అనిపించింది. అక్కడ అన్నీ చూశాను. అప్పట్లో ఇంతగా ఏం పెట్టలేదు, నేను చాలా గ్యాప్ వచ్చిందని చెప్పాను కదా, అందుకే మళ్ళీ వెళ్తే ఇప్పుడైతే అన్నీ పెట్టేశారు. స్టార్టింగ్లో అయితే అంతగా ఏం లేవు, కొన్ని కొన్ని మాత్రము ఉండేది అప్పుడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళామంటే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇత్తడి పాత్రలు కూడా ఉన్నాయి కావాలంటే అక్కడ. ఈ నుగ్గులు అనేది చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఫస్ట్లో చూపించినవేమో పెద్ద సైజు ఉన్నాయి, ఇక్కడనేమో చిన్న సైజు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇత్తడి గిన్నెలు, ఇవైతే భలే అనిపించినాయి. ఇట్లా ఫిష్ కర్రీకి, ఫ్రైలకి ఇవైతే బాగున్నాయి. వెడల్పు మన బాండీలాగా, బాండీలు పెద్ద పెద్ద వెడల్పు ఉంటాయి కదా బాండీలు, ఆ విధంగా అవి ఉన్నాయి. ఫిష్కి, చికెన్ ఫ్రైకి అవి అయితే చాలా బాగున్నాయి. ఈ బుట్లన్నీ ఈత ఆ కొమ్మలతో, ఈత కమ్మలతో అల్లిన బుట్లేనండి ఇప్పుడు చూపించిన అలా దానిలోనే అన్నీ పెట్టి పెట్టారు. ఈత చేపలు చూడక చాలా రోజులైంది, చాలా ఏండ్లే అనుకోవచ్చు, రోజులు కాదు. అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్తే ఈత చేప కనిపించింది. ఇవి మాత్రం అగరబత్తీలు. బుక్స్ కూడా ఉన్నాయి, మనకి ఏమేమి బుక్స్ కావాలో బుక్స్ కూడా ఉన్నాయి. దేవుళ్ళే కానీ ఇట్లా అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఉన్నాయి మనకు. స్టోరీస్వి అట్లా మన చరిత్రలే కానీ స్టోరీస్ కానీ ఇట్లా దేవుళ్ళ బుక్స్ కానీ అవన్నీ ఉన్నాయి అక్కడ. బుక్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ మనకు. తర్వాత ఫైనల్గా అన్నీ చూసుకుంటూ వస్తుంటే కృష్ణయ్య అయితే దర్శనం ఇచ్చిండు.
ఇక్కడ ఆవు నెయ్యితో దీపాలు వెలిగించడానికి ఎక్కడన్నా ఇది కూడా నుగ్గులతోనే తయారు చేశారు, పేడతోనే తయారు చేసిండ్రు. ఆ కుందు కూడా, ఆ కుందులు కూడా అలాగే తయారు చేసిండ్రు పేడతోనే. అవి మట్టివి కాదు, పేడతో చేసిన ప్రమిదలు అవి. వచ్చేసి ఇక్కడ ఆవు నెయ్యి డబ్బాలు ఉన్నాయి, ప్యాకెట్లు ఉన్నాయి, పెద్ద డబ్బాలు ఉన్నాయి, చిన్న డబ్బాలు ఉన్నాయి. అల్లం రబ్బ ఉందని చెప్పాను కదా, ఇదే అల్లం రబ్బ. ఇవైతే ఆవు నెయ్యి డబ్బాలు. ఇవి చిన్న సైజులో పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇది ఎక్కడో లేదండి, మనకు ఇక్కడ స్వాతి అపార్ట్మెంట్ దగ్గరికి ఉంది ఇది. అక్కడ రామానుజన్ స్కూల్ కూడా ఉంటుంది ఒకటి, హాస్పిటల్ ముందు రోడ్డుకే ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు దగ్గరలోనే ఉంది ఇది, స్వాతి అపార్ట్మెంట్ దగ్గరలో వివేకానంద హాస్పిటల్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. ఇవి 10 రూపీసే. ఇక్కడ కూడా బయట కూడా 10 రూపీసే ఉంటాయి, ఇక్కడ కూడా 10 రూపీసే ఉన్నాయి ఈ బిస్కెట్స్ మాత్రము. వేరేవైతే ప్రైస్ ఎక్కువ ఉంది. సబ్బులు చెప్పాను కదా, ఈత కమ్మలతో అల్లిన బుట్టలు అనేసి చూడండి ఏ విధంగా ఉన్నాయో. మన వీడియోలల్లో చాలా వీడియోలలోనే ఉంటాడు చెర్రీ విరాట్ వర్ష వాళ్ళ అబ్బాయిలు. సారీ భాస్కర్ కూడా ఇప్పుడు వచ్చి నేను వీడియో తీస్తున్నా అనేసి, వదినమ్మ వీడియో తీస్తుందనేసి పక్కకి వెళ్ళిపోయాడు. అనుకోకుండా వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే అక్కడే తీసుకుంటారంట సబ్బులు కానీ అగరబత్తీలు కానీ ఇంకా చాలా ఐటమ్స్ వాడతాం వదినమ్మ అని చెప్పాడు భాస్కర్ని అడిగితే. ఇవి వచ్చేసి చాక్లెట్స్, కూల్ డ్రింక్స్. తర్వాత చెర్రీ వాళ్ళు అయితే ఐస్ క్రీమ్లు ఇంకేం తీసుకున్నారో నేను చూడలేదు, ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నారు చెర్రీ వాళ్ళు. ఇక ఇక్కడ వచ్చేసి పేస్ట్ అని చెప్పాను కదా, ఒక పేస్ట్ ట్రై చేద్దామనేసి కుంకుమ పేస్ట్ మా పాప అగరబత్తీలు అయితే తీసుకుంది. ఇక్కడ వేరే ఏమైనా తీసుకుందాం అనుకున్నాము, కూల్ డ్రింక్స్ అవి, కానీ తీసుకోలేదు. చాక్లెట్స్ తీసుకుందాం అనుకున్నాము. మా వారు తిననీయడండి చాక్లెట్స్ కానీ, బయటి ఫుడ్ ఎక్కువ తినడం ఇష్టం ఉండదు మా వారికి అయితే. మా వారైతే అసలు బయటి ఫుడ్ ఏం తీసుకోడు. ఇంకా మేమన్నా అప్పుడప్పుడు తింటూ ఉంటాం బయటికి వెళ్ళినప్పుడు, కానీ మా వారైతే అస్సలు బయటి ఫుడ్ ఏది బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లోకి తెచ్చినప్పుడు, ఇంట్లో తెచ్చినప్పుడు కూడా తినడు అసలు.
ఈ విధంగా అయితే ఉంది అక్కడ అన్ని ఆర్గానిక్ హాస్పిటల్లోనే. ఇక మేము అన్నీ చూసి తీసుకొని అయితే ఇక వచ్చేసాము. అక్కడ ఒక 1 అవర్ దాకా ఉన్నాము అన్నీ చూసుకుంటా. ఇదే రోడ్డుకే ఉంటుంది, ఇటు రోడే ఉంటుంది, ఇటు రోడ్, ఆ ముందే స్కూల్ కూడా ఉంటుంది ఒకటి. మేము మళ్ళీ తర్వాత ఇక ఇంట్లోకు ఉల్లిపాయలు అవన్నీ అయిపోయాయి. నేను హోల్సేల్లో తెస్తాము గోదాం దగ్గర ఉల్లిగడ్డలు, వట్టి మిరపకాయలు, మళ్ళీ తర్వాత వచ్చేసి ఎల్లిగడ్డ, అల్లము, ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. పప్పులు, ఉప్పులు. కరోనా టైంలో అయితే ఇక్కడ చాలా ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే షాపులు అన్నీ బంద్ ఉండేది కదా. ఇక్కడ దగ్గరలో అన్నీ దొరికితే అప్పటి నుంచే అన్నీ పెడుతున్నారు. ముందైతే ఉల్లిగడ్డలు, మన ఎండుమిరపకాయలు మాత్రమే దొరికేది ఇక్కడ. కరోనా టైం నుంచి అన్నీ పెడుతున్నారు అక్కడ, పప్పులు, ఉప్పులు, పిండి అవన్నీ. అక్కడ నుంచి మళ్ళీ ఉల్లిపాయలు అవన్నీ తీసుకొని ఇక్కడ ఒక బ్లౌజ్ ఇచ్చాను. ఆ బ్లౌజ్ దగ్గర అయితే వచ్చాను అక్కడనే దగ్గరలో. తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు చీపుర్లు అవి లేవనేసి అన్నీ అయితే షాపింగ్ అయితే తీసుకొని వచ్చానండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.